శ్రీ గురుభ్యో నమః. జయ శ్రీకృష్ణ. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఇంకా త్వరలో మనము ధనుర్మాసం శ్రీవ్రతం ఆచరించడానికి సంసిద్ధులమవుతున్నాం. కావున ముందుగా ఈరోజు ధనుర్మాసము అనగా తిరుప్పావై వ్రతము, దాని యొక్క వైశిష్ట్యాన్ని ఈరోజు అనుసంధానం చేసుకుందాం. ఈ తిరుప్పావై గ్రంథంలో ధనుర్మాస వ్రతంలో గోదా అమ్మవారి యొక్క వైభవం మనకి అన్వయించుకుంటాం. అస్మద్గురుభ్యో నమః. వందే శ్రీ రంగనాయకీం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజనిగిళతం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమయిదమిదం భూయ ఏవాస్తు భూయః అని ఈ వ్రతారంభంలో గోదా అమ్మవారు ప్రార్థించినటువంటి శ్లోకంతో శ్రీ నీలాదేవి యొక్క వక్షస్థలం నందు నిద్రించేటటువంటి శ్రీకృష్ణ పరమాత్మని మేల్కొల్పుతున్నారు. అటువంటి ఆ కృష్ణ పరమాత్మని ఉపనిషత్తుల్లో ప్రతిపాదింపబడిన పరతంత్రము, ఆ పరతంత్రమైనటువంటి భగవంతుణ్ణి గోదాదేవి పూలమాలికలు ఇచ్చి అతనిని వలచి అతనిలో చేరింది. అతనిలో లీనమైనటువంటి వృత్తాంతమే ఈ తిరుప్పావై వ్రతం యొక్క సారాంశం. మరి గోదాదేవి ఎవరు? ఈమె అయోనిజ. ఈమె విష్ణుచిత్తులకు తులసీవనంలో లభించినది. విష్ణుచిత్తులకు పెరియాళ్వారు, భట్టనాథులు అను నామాంతరములు ఉన్నాయి. వీరు శ్రీవిల్లిపుత్తూరు, దానినే సంస్కృతంలో శ్రీధన్వి నవ్యపురము అంటారు. అక్కడ వేంచేసి ఉన్న వడపెరుంగోయిలుడయాన్ అనగా ఉత్తర మహాధామవాసి అగు వటపత్ర సాయికి నిత్యము పుష్పమాలలు సిద్ధం చేసి కైంకర్యము భగవంతుని సేవ చేసుకుంటూ ఉండేవారు. బ్రాహ్మణులైనను అధ్యయనాదులు లేక కేవలము భగవత్ కైంకర్యమునందే నిమగ్నులైనది. ఆయన తులసీవనమున మొక్కలకు గొప్పు తవ్వుచుండగా యజ్ఞవాటికకై జనకుడు భూమిని దున్నుచున్నప్పుడు సీతాదేవి లభించినట్లుగా ఒక బాలిక వారికి లభించింది. వారికి సంతానం లేకపోవుటచే ఆమెను అల్లారు ముద్దుగా పెంచుకుంటూ కోదై అనగా పూలదండ అనేటువంటి పేరుతో వ్యవహరించేవారు, పిలిచేవారు. ఆమె బాల్యము నుండి జన్మసిద్ధమగు పరిమళముగుల తులసి వలె జ్ఞాన భక్తి వైరాగ్యములు కలిగి గోదాదేవి భగవద్గుణముల యందే ఆసక్తి కలిగి ఉండేది. ఆమెకు యవ్వనము వచ్చిన తర్వాత కృష్ణుణ్ణి వివాహమాడాలి అని కాంక్షిస్తూ ఉండేది. ఆ మనోరథాన్ని సాధించడానికి పూర్వము గోపికలు కాత్యాయని వ్రతమని ఒక వ్రతం చేశారని విని తాను కూడా మార్గశీర్ష స్నాన రూపమైన వ్రతాన్ని ఆచరించింది. ఈ వ్రతమును తరువాతి వారికి కూడా అందించాలనే ఉద్దేశంతో ఈమె తిరుప్పావై అనేటువంటి ఒక ప్రబంధ రూపాన్ని మనకి అనుగ్రహించింది. దేహమే ఆత్మ అనే అభిమానించు సంసారులకును యోగాభ్యాసము చేత ఆత్మస్వరూపము అయినటువంటి పరమాత్మను ఎరిగిన ఋషులకును పర్వతానికి పరమాణువులకు గల భేదమెంతో అంత భేదముంది. అనగా సామాన్య జీవులకి మహర్షులకి ప పరమాణువుకి పర్వతానికి ఉన్నంత భేదం ఉంది. తమ ప్రయత్నం ఏమీ లేక లేకుండానే భగవద్ అనుగ్రహం చేత భగవద్ అనుభవంలో నిమగ్నులై ఉండేటువంటి మహాభక్తులకు ఆ ఋషులకు అంతటి వాసి కలదు. ఆ మహాభక్తులలో అగ్రస్థానం వహించిన వారే విష్ణు చిత్తులు, వారినే పెరియాళ్వార్ అంటారు. కేవలము అజ్ఞుడగు ఆ మహాభక్తుని అనుగ్రహించి వారిచే పరమాత్మ వల్లభదేవుడు అను పాండ్యరాజు సభలో పరతత్వ నిర్ణయం చేయించారు. ఈ విష్ణు చిత్తుల వారి గురించి చెప్తూ ఆముక్తమాల్యద గ్రంథంలో కృష్ణదేవరాయలు వారు ఏమని చెప్తారంటే, అందుండు ద్వయ పద్మ ద్వయ సద్మ పద్మవదనుండు అద్వందుడు అశ్రాంత యోగాందూబద్ధ మధుద్విషద్విరదుడు అన్వర్ధాభిధానుండు ఉరుచ్ఛందో బృంద తదంత వాగ పఠనా సంజాత తజ్జన్య నిష్పంద ద్వైత సుసంవిధాలయుడు నిష్టన్ విష్ణు చిత్తుండనన్. ఈ శ్రీ విల్లిపుత్తూరి యందు నిరంతరము ద్వయమంత్రానుసంధానం చేస్తూ శీతోష్ణాలు సుఖదుఖాలు మొదలైన వాటిని అన్నిటినీ సమంగా భావిస్తూ తన నిరంతర యోగము చేత శ్రీపతిని వశము చేసుకుని వేద వేదాంతములు చదువుకయే వాటి వలన కలుగవలసిన నిచ్చెన ద్వైత జ్ఞానమునకు నిశ్చల ద్వైత జ్ఞానమునకు తాను నివాసభూమి అయి విష్ణుచిత్తుండు అను సార్థక నామధేయము గల ఒక మహాయోగి నిష్ట కలిగి ఉండేవాడు అని ఆముక్తమాల్యదలో శ్రీకృష్ణదేవరాయలు వారు వర్ణించారు.
అటువంటి ఆ కృష్ణ ఆ విష్ణు చిత్తుల వారు పెరియాళ్ళ వారిని ఆ పాండ్యదేశ మహారాజు పరతత్వ నిర్ణయం చేయడానికి పంపిస్తారు. పరతత్వము అంటే పరతత్వము శ్రీమన్నారాయణుడే అని అట్లు నిరూపించగానే ఆ నిర్ణయము చేసిన వారికై ఏర్పరిచిన ఒక ధనశుల్కము వారి పాదముల వద్ద తనంత తానే పడింది. దానిని చూసి అందరూ సంతోషించి విష్ణు చిత్తుల వారిని ఏనుగుపై ఊరేగించారు. అప్పుడు ఆ వైభవాన్ని చూడడానికట శ్రీభూసహితుడైన శ్రీమన్నారాయణుడు గరుడ వాహనారూఢుడై ఎదురుగా వచ్చారు. అప్పుడు పెరియాళ్వారు ప్రేమ పరవశులై ఈ ప్రకృతి మండలానికి విచ్చేసిన పరమాత్మకు దృష్టిదోషము తగులుతుందేమో అనే భయం చేత పల్లాండు మంగళము పాడారు. నేటికిని విశ్వ వైష్ణవ ఆలయాల్లో చేసేటువంటి మంగళాశాసనమే విష్ణు చిత్తుల వారు మనకు అనుగ్రహించిన పల్లాండు అంటే మంగళము. వేదాన్ని ఆరంభించేటప్పుడు ప్రణవం ఉచ్చరించినట్లుగానే దివ్య ప్రబంధానికి ముందు ఉచ్చరింపబడుతుంది. అందుచేతనే విష్ణు చిత్తుల వారిని పెరియాళ్వార్ అని పిలిచారు. పెరియాళ్వార్ కంటే అధికురాలు వారి కుమార్తె ఆండాళ్ళు. అనాది మాయయా సుప్తః అన్నట్లుగా అనాది యొక్క అజ్ఞానముచే ఆత్మస్వరూప జ్ఞానములోకి నిద్రిస్తున్న వారిని లేపి సర్వేశ్వరుడు తానే తనను చూపగా దర్శిని దర్శించిన వారే ఆళ్వార్లు. కానీ ఈ ఆండాళ్ళు తానే సర్వేశ్వరుని చేరి మేల్కొల్పి తనను గూర్చి తెలియజేసిన మహనీయురాలు. అందుచే ఈమెను ఆళ్వార్లలో వజ్రబంతిగా పరిగణిస్తారు. శ్రీరాముని లక్ష్మణుడు బాల్యము నుండి ప్రేమించినట్లు ఈమె భగవంతుణ్ణి బాల్యము నుండి ప్రేమించింది. భగవద్గుణములలో మునిగిపోయింది. ఆళ్వార్లు ఉపాధిచే పురుషులయ్యుండి భావనచే స్త్రీత్వమునంది పరమపురుషుని తమ నాయకునిగా ప్రేమించారు. కానీ ఆండాళ్ళమ్మ బాహ్యాభ్యంతరములలో సహజ స్త్రీత్వమే కలది ఒకటి చేత భగవానుని ప్రేమించుటలో పరాకాష్ఠనందినది. భగవానుని చేరి నీకే సర్వవిధములా చెంది నీదే అయిన ఈ ఆత్మ అనర్థమునందకుండా కాపాడము అని ప్రా ప్రార్థించడానికి ఈమె మార్గశీర్ష స్నానము అనే ఒక కారణంతో ఒక నోము అనేటువంటి ఒక నియమం పెట్టుకుని ఈ వ్రతాన్ని ఆచరించింది. గోదాదేవి బాల్యము నుండి భగవత్ ప్రేమ కలది. యవ్వనము రాగానే ఆ భగవంతుణ్ణే తన ప్రియుడిగా భావించి వివాహమాడదలిచింది. ఆ అభినవేశంతో శ్రీవిల్లిపుత్తూరు నందలి వటపత్రసాయినే వరించింది. కానీ అది లభించకపోవటం చేత ఖిన్నురాలై సర్వేశ్వరుని పొందుగోరి ప్రియునిగా అనుభవించిన వారు ఉన్నారా అని తెలుసుకోవడానికి ప్రయత్నించింది. నందవ్రజంలో అనగా రేపల్లెలో గోపికలు తాము శ్రీకృష్ణ పరమ భగవంతుణ్ణి ఆ విధంగా వలచి పొందినటువంటి వృత్తాంతాన్ని గోదాదేవి విన్నది విన్నారు. అందుచేత అది కాలాంతరము, అది ఎప్పుడో జరిగిపోయింది, మనము ఆ కృష్ణ భగవానుణ్ణే నేడు పొందలేమే అని దుఃఖపడింది. పోనిమ్ము, ఆయన సంచరించిన యమునా తీరము, గోపికలతో విహరించిన బృందావనము, అతడెత్తిన గోవర్ధనము తనకు లభించినచో వానినైనను చూచి తాకి ప్రాణాలు నిలబెట్టుకోవాలని ప్రయత్నించింది. కానీ దానికి కూడా శక్తి లేదే అని విలపించినది. సీతాదేవి వలె ఒక విల్లు పణముగా పెట్టుకుని పొందగలిగిన శక్తియు గోదాదేవికి లేదు. నీలాదేవి వలె ఏడెద్దలను కట్టి పొందవలను అనేటువంటి పణము ఏర్పరచుకోవడానికి శక్తి లేదు. ఇక ఆయనను పొందుట ఎట్లు, ఆయనను పొందకున్నా జీవించుట ఎట్లు అని ఆలోచించు ఉండగా ఆనాడు నందవ్రజములో రాసక్రీడలో గోపికలకు భగవదనుభవము ఉన్మస్తకము కాగా దానిని రవంత తగ్గించి అనుభవయోగ్యముగా చేయాలి అని సంకల్పించి కృష్ణ పరమాత్మ అంతర్హితుడయ్యాడు. అప్పుడు గోపికలు కృష్ణుని కాంచక బాధపడి విలపించి అతని లీలలనే తాము అనుకరించి ప్రాణములను నిలబెట్టుకున్నారని పెద్దల వలన ఆండాళ్ళు విన్నది. ఓహో, అట్లే మనము కూడా చేయవచ్చునే అని ఆమె భావించింది. ఆనాడు కృష్ణుడి పొందుటకు గోపికలకు చేసిన వ్రతమును తాను ఈనాడు అనుకరించి భావనా ప్రకర్షం చేత కృష్ణ సమాగమ సౌఖ్యమును తాను పొందగలనని నిర్ణయించుకుంది. తాను శ్రీవిల్లిపుత్తూరునే నందవ్రజంగా భావించింది. తన తోడు చిలికెత్తలనే గోపికలుగా భావించినది. తనను వారిలో ఒక గోపికగా భావించుకొనినది. ఆ వటపత్రసాయి ఆలయమునే శ్రీనందగోప భవనముగా భావించినది. ఆలయములో వేంచేసి ఉన్న వటపత్రసాయిని శ్రీకృష్ణునిగా భావించినది. తాను నందవ్రజములోనే ఉన్నది. ఇటుపైన ఆమె ఆండాళ్ళుగాక కాక ఒక గోపికగా మిగిలింది. వారి నడక, వారి కట్టు, వారి యొక్క ముడి, వారి మాట మొదలైనటువంటి ఆంగికాన్ని ఆమె ఆమెకు సంక్రమించాయి. ఆ భావనా ప్రకర్షంతో ఈమె ఈ వ్రతం చేసి శ్రీకృష్ణుడినే తన భర్తగా పొందగలిగింది. ఆ శ్రీకృష్ణుడే శ్రీరంగంలో శ్రీరంగనాథునిగా వేంచేసి ఉండుటచే వారి నిత్య సంశ్లేషం అందినది. ఇక నందవ్రజానికి వెళ్ళినట్లయితే సర్వేశ్వరుడు జీవులను అనుగ్రహింపాలని జగత్తును సృష్టించి వారికి సర్వేంద్రియ సంపన్నమగు శరీరాన్నిచ్చి తరించడానికి వేదశాస్త్రాలనిచ్చి తనను పొందుటకు పరికరములన్నీ సిద్ధం చేసి పెట్టినప్పటికీ ఈ జీవులు దారిని ఆ దారిని పోక తప్పుదారిని పట్టి విషయ ప్రవాహంలో మునిగి వెళ్ళిపోతున్నారు. కావున వీళ్ళను ఉద్ధరించాలి అని శ్రీకృష్ణ పరమాత్మ అతని సౌందర్యము చేతను, శీలము చేతను, మహిమల చేతను ఆ నందవ్రజంలో గోపికలను జీవులను వశపరుచుకుని తన వెంట తీసుకుని పోవాలని నందవ్రజంలో అవతరించాడు. నందవ్రజం ఎటువంటిది అంటే ఐదు లక్షల భవనములు గల ఒక పల్లె. అచ్చటి గోపబాలికలు బాల్యము నుండి కృష్ణుడనినా విడువలేని మమకారం కలిగిండిరి. కృష్ణుడు లేనిదే తాము లేమని భావించేవారు వారు. సర్వకాల సర్వావస్థలయందు కృష్ణునితోడిదే జీవితము అన్న రీతిని జీవించుచుండెడివారు. ఇలా సాగుతుండగా వారికి యవ్వనము వచ్చింది. కృష్ణునికి కూడా యవ్వనము వచ్చినది. అప్పుడు అచ్చటి గోపవృద్ధులు కృష్ణుడు ధూర్తుడు, ఈ పడుచు పిల్లలు వాని కంట పడరాదని వీరిని అంతర్గేహములలో బంధించారు. కానీ కొద్ది రోజులలోనే ఆ గోపికల యొక్క కృష్ణుని యొక్క భాగ్యవశమున ఆ రేపల్లెలో అనావృష్టి ప్రబలిపోయింది. పశువులకు జీవులకు కూడా ఆహారము లేని పరిస్థితి ఏర్పడింది. వారికి ధనమేమిటి? గోవులే. ఆ గోవులు మేతకై వర్షం కావాలి. దానికి ఏమి చేయవలను అని పెద్దలు ఆలోచించారు. పూర్వాచారము నెరిగిన పెద్దలు కొందరు వర్షము కొరకై ఒక వ్రతం చెయ్యాలి అని చెప్పారు. ఆ వ్రతాన్ని ఎవరు చెయ్యాలి? గోపబాలికలే చెయ్యాలి, గోపికలే చెయ్యాలి. కానీ ఆ వ్రతాన్ని చేయించే నేర్పు నందగోపుని కుమారుడు కృష్ణునికి మాత్రమే ఉంది, వేరొకనికి లేదు. అందుచేత ఈ పెద్దలకు కృష్ణుణ్ణి అర్థించక తప్పలేదు, ఈ పిల్లలని కృష్ణుని దగ్గరికి పంప పంపక తప్పలేదు. అందుచేత ఆ కృష్ణుడికే ఈ పిల్లలందరినీ అప్పచెప్పి, నాయనా కృష్ణ, నీవు వీరి చేత వర్షార్థమై వ్రతాన్ని చేయించాలి సుమా అని ప్రార్థించారు. కృష్ణుడు తన సహజమైనటువంటి ధూర్తతతో నాకు చేతకాదని కొంచెము పెట్టి చూపించాడు. కానీ వారు బ్రతిమాలాడు. ఎట్టకేలకు తప్పదన్నట్లు ఒప్పుకున్నాడు. పెద్దలు ఆ గోపబాలికలందరూ కృష్ణునికే అప్పచెప్పి వెడలిపోయిరి. ఇంకా ఆ రాత్రి ఆనందముతో ఆ గోపబాలికలందరితో కూడి యమునా తీరమునకు పోయి ఆనాటి రాసక్రీడ వలె మహాభావ సమాధిని అనుభవించెను. వెంటనే వారిని తీర్చి ఇండ్లకు పంపించి తెల్లవారుజాముననే వ్రతమునకు రావాలి సుమా అని చెప్పారు. చెప్పి పంపించాడు. తానును నీలాదేవి భవనమునకు పోయి పరుండెను. ఇక ఈ గోపికలలో కొందరు ఆ రాత్రి నిద్రయే పోలేదు. కొందరు ఆ కృష్ణానుభవమునే స్మరించుకుంటూ ఆ అనుభవంలోనే మునిగి బాహ్య స్మృతిని పొందలేదు. అట్టి దశలో ముందుగా మేల్కొనిన మన ఆండాళ్ గోపిక మిగిలిన గోపికలతో కలిసి ఇంకనూ మేల్కొనని వారందరినీ మేల్కొలుపుతూ కృష్ణ పరమాత్మ నిద్రిస్తున్న నందగోప భవనానికి బయలుదేరింది.
ఈ వ్రతము ముప్పై రోజులు సాగే వ్రతము. ఇందులో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్కటిగా ముప్పది పాటలు ఉన్నాయి, ముప్పది పాసురాలు ఉన్నాయి. పది మంది గోపికలను మేల్కొల్పుకొని నందగోభవనమును చేరి నందగోపుని, యశోదను, బలరాముణ్ణి మేల్కొల్పి, నీలాదేవిని మేల్కొల్పి, కృష్ణుణ్ణి మేల్కొల్పి, కృష్ణునితో తమ యొక్క కోరికను అతనికి నివేదించి ఆత్మతో ఉన్నంతకాలము కలిసి ఉండి సేవించే భాగ్యాన్ని అందగలిగారు. ఈ నందవ్రజంలో మరి రహస్యం ఏమిటి అంటే, ఈ వ్రజంలో వారందరూ కూడా అజ్ఞానులు, చదువుకోలేదు. మధురలో దేవకీ వసుదేవులకు జన్మించిన కృష్ణుడు తనంతట తానే ఇక్కడికి వచ్చి నందయశోదులకు బిడ్డడుగా ఉన్నారు. తాను యాదవుడై యాదవులతో గోపకుడై గోపికలతో గోపాలులతో సమానంగా ఉన్నాడు. నామ రూప క్రియలలో భేదం లేక వ్యవహరిస్తున్నాడు. ఈ కృష్ణుడు సాక్షాత్తు భగవంతుడే, కానీ అది రూపాంతరమైన సులభమై సులభంగా వ్రజాన్ని చేరింది. అందుకే కృష్ణుణ్ణి భక్త సులభుడు అంటారు. ఈ వ్రజం అంటే ఏమిటి? సంసార మండలమే వ్రజము. ఇందులో మూడు రకాలైన వాళ్ళు ఉంటారు. కొందరికి కృష్ణుడు అంటే చాలా ఇష్టం ఉంటుంది, సుముఖులు. కొందరికి విముఖులు, భగవంతుడు అంటే ఇష్టం ఉండదు. కొందరు ఉదాసీనులు, తటస్థంగా ఉంటారు. ఇది మనలో ఉండే సత్వ రజస్తమో గుణముల యొక్క ప్రభావం వలననే జీవులలో ఇటువంటి భావాలు కలుగుతూ ఉంటాయి. అంచేత అటువంటి బుద్ధి కలవారు గోపవృద్ధులు. సాత్విక ప్రవృత్తులు కలిగిన వాళ్ళు గోపబాలికలు. వాళ్ళు కృష్ణునికే మేము చెందాము, వేరొకరికి చెందని వారము అనేటువంటి భావస్వాతంత్ర్యం కలిగి కృష్ణ పరతంత్రులై, అంటే కృష్ణుని ధ్యానిస్తూ ఉంటారు. కానీ రాజస ప్రవృత్తితో అంటే రజోగుణంతో ఉన్నవాళ్ళు భగవత్తత్వాన్ని విస్మరించి ఔదాసీన్య బుద్ధి కలిగించి.